దేవరకద్ర నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటి ప్రచారానికి పూనుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, దేవరకద్రలో ఏ పార్టీకి మెజార్టీ రాబోతుంది, ఇక్కడ ఉన్న మండల స్థాయి లీడర్లను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే. ఇప్పుడు దేవరకద్ర నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్కు మెజార్టీ వచ్చింది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది పార్లమెంట్ ఎన్నికల్లో?
అన్న పోయినసారి కన్నా ఈసారి ఇంకా బ్రహ్మాండంగా మెజార్టీ వస్తుంది. వంశ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, ముఖ్యమంత్రి గారి మీద గౌరవంతోన ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి, అదేవిధంగా ఉన్న ఇప్పుడు మాకు మాకు వచ్చిన టైం లోపల జనాలకు ప్రభుత్వం కల్పించినటువంటి నమ్మకంతో ఇంకా మాకు ఓట్లు ఎక్కువ చాలా పెరగడానికి అవకాశం ఉంది. తప్పకుండా వంశీచంద్రెడ్డి గారు గెలుస్తారు. జిఎంఆర్ గారి సౌజన్యంతో వంశీచంద్రెడ్డి గారు గెలుస్తారు. కార్యకర్తలు కూడా బలమైన నమ్మకం ఉంది. కార్యకర్తలు పెరిగిన అప్పటికిప్పటికి ఇంకా చాలామంది పెరిగినారు, వాళ్ళ నమ్మకం పెరిగింది, ప్రజలు కూడా మా మీద చాలా నమ్మకం పెరిగింది. కాబట్టి తప్పకుండా వంశీచంద్రెడ్డి గారు అత్యధిక మెజార్టీతోనే గెలుస్తారు. దాంట్లో దేవరకద్ర బ్రహ్మాండమైన మెజార్టీ పెరుగుతుందని ఈసారి
అయితే ఏదేమైనప్పటికీ ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా బలంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు.
బీఆర్ఎస్ కార్యకర్తలు
బీఆర్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ గతంలో కన్నా ఇక్కడ మెజార్టీ వచ్చేందుకు కూడా గ్రామ గ్రామాన ఆల వెంకటేశ్వర రెడ్డి కూడా పర్యటిస్తున్నారు. ఇక్కడ రాబోయే ఎన్నికల్లో బీజేపీ పార్టీ బలంగా దేశవ్యాప్తంగా గాలి వీస్తుంది. ఈ రెండింటిని తట్టుకొని మీరు ఏ విధంగా ప్రజల్లోకి ఎలాంటి గ్యారంటీలతోటి ప్రజల్లోకి వెళ్తున్నారు?
అన్న బీఆర్ఎస్ పార్టీలో ఓన్లీ లీడర్లు మాత్రమే మిగిలినారు, ప్రజలు ఎవరు బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం లేదు. వాళ్ళు పది సంవత్సరాలకి వెళ్ళి కళ్ళబొల్లి మాటలు వెళ్ళిపోయింది తప్ప వాళ్ళు ప్రజలకు చేసింది ఏం లేదు. వాళ్ళు ఈరోజు డిపాజిట్ కూడా రాని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అసలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పోటీలోనే లేదు.
మోడీ చరిష్మా పనిచేస్తుందా?
మోడీ చరిష్మా ఎందుకు పనిచేస్తుంది? ఏం చేసినా మోడీ చరిష్మా పనిచేస్తుంది? ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మేము ప్రజలకు చేయబోతున్నాం. వారికి కూడా అదే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ప్రజలకు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మోడీ చరిష్మా ఇక్కడ పనిచేయదు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ఎమ్మెల్యే గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది. వాళ్లకు మేము చేయాల్సిన గ్యారంటీలు కానీ ఇంకా చేయాల్సిన ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల కొన్ని చేయలేకపోయినాం. ఇప్పుడు ఆ వల్ల బ్రహ్మాండంగా మేము ప్రజలు చే దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలకు మా మీద నమ్మకం ఉంది. మోడీ చరిష్మా పనిచేయదు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంటుంది. వచ్చే మెజార్టీ కేవలం కాంగ్రెస్కే ఉంటుంది.
అయితే గతంలో ఇక్కడ రైల్వే బ్రిడ్జి విషయంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు ఈ రైల్వే బ్రిడ్జికి?
అన్న ఎమ్మెల్యే గారు ఇప్పటికే రైల్వే జీఎం గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అరే ఈ మాట అప్పుడే చెప్పింటే మేము ఎప్పుడో చేసేవాళ్ళం కదా, అప్పుడే చే చెప్పింటే ఇప్పటివరకు ఎప్పుడో చేసేవాళ్ళం కదా, ఎందుకు మా దృష్టికి తీసుకురాలేకపోయినరు, ప్రజలకు అంత అందుబాటులో ఉండేది కదా అని వారు కూడా ఇదే కే బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు ప్రజల సమస్యను డిపార్ట్మెంట్ దృష్టి కూడా తీసుకోలేని తీసుకురాలేకపోయినా దరిద్రం ఏర్పడింది మా ఊర్లో. ఈరోజు బీఆర్ఎస్కి పట్టిన శని ఏంటంటే దేవరకద్ర రెండు భాగాలు చేయడమే. ఇక్కడ ఉన్న సమస్యను ఆఫీసుల దృష్టికి తీసుకుపోకుండా, అధికారుల దృష్టికి తీసుకుపోకుండా వాళ్ళు చేసిన పెద్ద తప్పే అది. కాబట్టి ఆ పాపం ఇప్పుడు వాళ్ళు మూట కట్టుకున్నారు కాబట్టి బీఆర్ఎస్ దేవరకద్రలో థర్డ్ ప్లేస్లో ఉంటుంది.
అయితే గతంలో కంటే ఇక్కడ కాంగ్రెస్ కూడా ఎంతో బలాన్ని చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక పక్క డీకేఆర్ చరిష్మా భారీ ఎత్తున పనిచేస్తూ ఉన్నట్లు పబ్లిక్లో కూడా వాయిస్ వస్తూ ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో, ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ఎవరి చరిష్మా పనిచేస్తుంది అంటారు?
అన్న దేవరకద్ర నియోజకవర్గంలో పనిచేసేది ఓన్లీ రేవంత్ రెడ్డి గారి చరిష్మా, కాంగ్రెస్ పార్టీ చరిష్మా, జిఎంఆర్ గారి చరిష్మా, డీకే అరుణమ్మ గారి చరిష్మా ఇక్కడ పనిచేయదు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిది, అది అట్లే ఇంకా పెరిగింది తప్ప తగ్గలేదు. చాలా వాళ్ళు అందుకోలేనంత స్థాయిలో పెరిగింది. కాబట్టి మెజార్టీ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. డీకే అరుణమ్మ చరిష్మా ఇక్కడ ఏం పనిచేయదంట.
అయితే బీజేపీ కార్యకర్తలు కూడా బలంగా లేకపోయినప్పటికీ ఒక మే మోడీ చరిష్మాతోటి కూడా భారీగా ఓట్లు పోలాయితే, అయితే ఈసారి బీఆర్ఎస్ ఓట్లు ఎటువైపు మళ్లితే ఆ పార్టీ విజయం తథ్యములుగా కనిపిస్తుంది. మీరు బీఆర్ఎస్ ఓటర్లను మీ వైపు లాక్కునేందుకు ఎలాంటి ప్రణాళికలు రచిస్తారు?
బీఆర్ఎస్ ఓటర్లు ప్రజలు, బీఆర్ఎస్ ఓటర్లు ప్రజలు ఆల్రెడీ మా వైపు మళ్ళీనరు. మేము ఇన్ని రోజులకెళ్ళి ఇల్లు కడప కడపకు తిరుగుతున్నాము. మాకు గట్టి నమ్మకం ఉంది. ప్రజలు మాకు పోయినసారి కన్నా ఈసారి ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందన్న. తప్పకుండా బీఆర్ఎస్ ఓట్లు, బీఆర్ఎస్ ఓట్లు కాదు ఇక్కడ ప్రజల ఓట్లు, బీఆర్ఎస్ లీడర్ల ఓట్లు మాకు అవసరం లేదు. వాళ్ళ లీడర్ల ఓట్లు వాళ్ళు ఎప్పుడో బీజేపీకి వేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఓట్లు వాళ్ళకి వేసుకుంటే వాళ్ళు బ్రహ్మాండంగా పార్టీకి పనిచేసినట్లు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ పనిచేస్తలేరు. వాళ్ళు కేవలం బీజేపీకి ఓట్లేయడానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ప్రజలు మాకు ఓట్లేయడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు. బ్రహ్మాండంగా మేము గెలవబోతున్నాం.
మీరు చెప్పండి, ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చేందుకు మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు?
గతంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలన చేసింది. తర్వాత బీజేపీ సెంటర్లో పైన బీజేపీ ఉంది. ఆ బీజేపీ టీఆర్ఎస్ గుమ్ముకై ప్రతి ఇంటికి ఒక బైక్ ఉంటుంది. ఊర్లల్లో కూలి చేసుకుంటారు కూడా ఒక బైక్ ఉంటుంది. ఆ బైక్ రోజు నూరు రూపాయల పెట్రోల్ పోసుకొని ఉద్యోగం పోతుంటాడు, జీతం పోతుంటాడు, కూలి చేయడానికి పోతుంటాడు. అప్పుడు కాంగ్రెస్ అది బీజేపీ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు ఏం చేసినామంటే పెట్రోల్ ఇంతకుముందు అరవై రూపాయలు నలభై రూపాయలు పెట్రోల్ ఉంటే నూట పది రూపాయలకి తీసుకుపోయింది పెట్రోల్. అది ఎవరి డబ్బు? అక్కడ సెంటర్కి వెళ్ళి మేము ముప్పై ఐదు రూపాయలు తింటుంది, కేంద్రం ఏమో ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు ప్రతి బీదవానితో ముప్పై ఐదు రూపాయలు లాగినట్టు కదా గవర్నమెంటు. మీరే ఒకటి ఆలోచించండి, ప్రతి రైతు ప్రతి చిన్న కూలీతో కూడా ముప్పై ఐదు రూపాయలు లాగుతుంది, ముప్పై ఐదు మరి డెబ్బై రూపాయలు లాగుతుంది. అన్నప్పుడు ఒక మంచితో డెబ్బై ఐదు రూపాయలు నెలకైనా అవుతుంది ఆ డబ్బు రెండు వేల చిల్లర అవుతుంది. రెండు వేల చిల్లర చిన్న కూలీతో కూడా లాగుతుంది. ఏ ప్రభుత్వం ఇంతకుముందు గతంలో ఉన్న ప్రభుత్వాలు. అందుకే అవన్నీ గమనించుకొని ప్రతి ఒక్క ఓటరు కూడా అర్థమైపోయింది ఇప్పుడు ఏమని, ఆ ప్రభుత్వాలు రెండు పడగొట్టి కాంగ్రెస్ని గెలిపిస్తామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. గెలిచేది మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే. ప్రతి ఒక్కటి ప్రతి ఇంతకుముందు గతంలో ముప్పై నలభై ఏళ్ళ కింద కాంగ్రెస్ కట్టిన ఇండ్లే ఉన్నాయి ఇక్కడ కూడా.
ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చినా ఒక ఇల్లు లేదు ఏముంది కూడా. ఉత్తే ఉద్దరికి చెప్పిన ఏం కప్పాలు, డబల్ బెడ్రూమ్ ఇస్తాము, బాత్రూమ్ ఇస్తాము, లొట్ట ఇస్తాం, టక్ ఇస్తాం, యాభై వేలు ఇంతవరకు ఒక్కని కూడా ఇవ్వ ఇండ్లు ఇవ్వలేదు. అన్నప్పుడు గతంలో కట్టిన కాంగ్రెస్ ఇండ్లు ఉన్నాయి కానీ ఇప్పటికి ఇండ్లు లేవు. నెక్స్ట్ మంత్కి వెళ్ళి నెక్స్ట్ మంత్కి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇండ్లు ఇస్తుంది. ప్రతి వాడికి పది ఇండ్లు ఇస్తుంది. ఖచ్చితంగా ప్రతి వాడికి ఇండ్లు ఇస్తుంటే ప్రతి రైతుకు ప్రతి బీదవాడికి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది కార్యకర్తలకు. ఇల్లు లేవన్నాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా రాపిస్తాం. ఇది కన్ఫామ్, మేము మేమే గెలుస్తున్నాం ఖచ్చితంగా.
అయితే మీరు చెప్పండి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేరికలను అత్యధికంగా ప్రోత్సహించి ఆ ప్రోత్సాహంతో భారీ ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వం దెబ్బతింది. ఇది అదో కోవలోకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేరికలను అత్యధికంగా చేసి అదే తీరుగా దెబ్బతినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది వాస్తవమంటారా?
తప్పది. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ అలియాస్ టీఆర్ఎస్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తీసుకొస్తామని ప్రజలను మభ్యపెట్టి దళితుల కాడ నుంచి తీసుకుంటే సామాన్య ప్రజలకు అన్ని వర్గాలకు కూడా అన్యాయమే చేసింది. ఎక్కడ మూడు ఎకరాల భూమి కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, భర్తలు చనిపోయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల నుంచి ఉంటే కూడా ఎవరికి పింఛన్లు ఇవ్వకపోవడం, ఎలాంటి రేషన్ కార్డులు ఇవ్వకపోవడం, ఈ ఈ విధంగా చూసుకుంటే అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది. ఇవన్నీ ప్రజలు గమనించే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చారు. అన్నప్పుడు ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా మద్దతు ఇస్తారని మీరు అనుకుంటున్నారు? ఒకటి. రెండోది, బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ. కేంద్రంలో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా జాతీయ పార్టీలు. ఒకవేళ బీఆర్ఎస్ ఎంపీ గెలిచినా కూడా నిమిత్త మాత్రుడే అటు కాంగ్రెస్ కన్నా సపోర్ట్ చేయాలి, ఇటు బీజేపీ కన్నా సపోర్ట్ చేయాలి తప్ప ఆయన ఎలాంటి ఉపయోగకారి కాదు. ఇక్కడ పోటీ జరిగేది ఎవరికి? బీజేపీకి కాంగ్రెస్కే జరుగుతుంది. అన్నప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం గతాన్ని పరిశీలిస్తే గతంలో రెండు వేల నాలుగులో ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో, రాష్ట్రంలో మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించినాం. ఆ రోజు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ప్రతి కుటుంబానికి ఏదో రకంగా రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కానీ మన్మోహన్ సింగ్ గారు కానీ చాలా హెల్ప్ చేశారు. ప్రస్తుతం ఈరోజు చూస్తున్నటువంటి బీద ప్రజలు ఎవరైతే వ్యవసాయ భూమేతర ఉన్నారో, వ్యవసాయ కూలీలు, వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినాం. ఆ రోజు నూరు రోజులు పని కల్పించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఆ పథకం కూడా కాంగ్రెస్ ప్రవేశపెట్టింది. మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న పార్టీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ బీజేపీ వచ్చింది, వాళ్ళు కూడా ఒక పదేళ్ళు తీసుకున్నారు. కానీ ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు తీసుకోలేదు, జనాకర్షణ పథకాలు ఎక్కడ లేవు. కేవలం రాముని పేరు, వాళ్ళు చేసిన విధానం ఏంటి అంటే కేవలం రాముడు, రామ మందిరం కట్టడం. బీజేపీ ఎక్కడ రామ మందిరం కట్టలేదే. అందరు హిందువులము, అందరం తోడ్పాటుతోటి అందరం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని కట్టినాం కదా. బీజేపీకి రామ మందిరానికి సంబంధం ఏంది? అన్ని పార్టీల్లో అన్ని వర్గాలు అందరు ప్రజల సమ్మతి మేరకు రామాలయం ఏర్పడ్డది. దాన్ని బీజేపీ లేదో మేము సాధించమని చెప్పుకుంటారు, అది చాలా తప్పు. ప్రజలకు సంబంధించిన దేవుడు, అన్ని మతాలు అన్ని కులాలు అందరూ ఆరాధించే మహాపుణ్యపురుషుడు ఆయన. ఆయనను వీధుల వెంట తిప్పుతూ ఉన్నారు, ఆయన పేరు చెప్పుకుంటున్నారు వాళ్ళు.
కానీ మీరు అలా అంటున్నారు, ఒక పక్క బీ బీజేపీ కూడా మోడీ ఫోటోను ముందర పెట్టుకొని నడిపిస్తూ ఉంది.
అదే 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 అదే
కానీ ఇక్కడ కాంగ్రెస్ ఎక్కడ కూడా రాహుల్ గాంధీని పెట్టుకోకుండా ఓన్లీ ఇక్కడ అభ్యర్థిని, మరోపక్క సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఇది ఎట్లా చూస్తారు?
రాష్ట్రంలో ప్రజా జనాకర్షణ కలిగిన నాయకుడు పోరాటాలు చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో వేధింపులకు జైలు పాలు గురి చేసినప్పటికీ కూడా మొక్కువోని దీక్షతోటి, అంకుటీశ దీక్షతోటి పోరాటం చేసిన మా యోధుడు మన పాలమూరు బిడ్డ రేవంత్ అన్న. మరి ఆయన నాయకత్వంలో ఈరోజు జనాలు జనాలు ఆయన హర్షించిండ్రు గాను హర్షించిండ్రు, ఆయన నాయకత్వాన్ని బలపరిచిండ్రు కనుకనే ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి జనాకర్షణ నాయకుని ఫోటో పెట్టుకోవాల్సిందే. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, దాంట్లో తప్పు లేదండి. కానీ కేంద్రంలో ఆయన ఉన్నారు, సామాన్య ప్రజలకు రేవంత్ అన్న ఫోటోనే పరిచయం కదా, ఆ విధంగా మేము తీసుకోవడం తప్పు లేదే. మరి ఇన్నాళ్ళు కుటుంబ పాలన కేసీఆర్ గారు ఫోటో పెట్టుకున్నారుగా, కేటీఆర్ గారు వాళ్ళ కుటుంబాన్ని పెట్టుకున్నట్టు మేము రేవంత్ అన్న పెట్టుకుంటే తప్పేంటి? ఈరోజు జనాలు ఎవరి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు, ఎవరికి జనాకర్షణ వాళ్ళే పెట్టుకుంటారు. ఈ ఊర్లో నాది ఉందనుకో నాదే వాడుకుంటారు కదా అన్నప్పుడు దాంట్లో ఏం తప్పు లేదు. కేంద్రంలో బీజేపీకి శకం ముగిసింది. అన్ని వర్గాలు అన్ని రకాల ప్రజలు ఈరోజు విసుకెద్ది ఉన్నారు. కేవలం మోడీ మాయమాటల చారిస్మతోటి పనిచేసిండు. ఈరోజు ప్రజలు మీరు చూడండి, రాష్ట్రంలో మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా రాదా అని ఒక డైలామాలో ఉంది. కానీ ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చిండ్రు. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో కూడా అద్భుతం జరగబోతోంది, ఇది సత్యం. నార్త్లో కానివ్వండి, సౌత్లో కానివ్వండి, ఈరోజు కేంద్రంలో నిషేధ విప్లవం జరుగుతుంది. కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. రాష్ట్రంలో వచ్చిన మాదిరిగా ఉంటుంది. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేస్తాం, అన్ని స్కీమ్స్ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తాం. ఇది నిజం. వీళ్ళు బీజేపీలు అనుకున్నంత ఈజీగా లేదండి. ఈరోజు నార్త్లో సౌత్లో కానీ చూడండి, వాళ్ళ మీద విసుకెద్దే ఉన్నారు, నిషిద్ధ విప్లవం జరుగుతుంది. కేంద్రంలో రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లొచ్చిందో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. ఇది నగ్న సత్యం. ఒక ఒక్క నెలలో తెలిసిపోతుంది కదండి, ఈ డేట్ వరకు తెలిసిపోతుంది కదా, మనమే చూస్తాం.
అయితే మహిళలు కూడా పెద్ద ఎత్తున ఏదేమైనప్పటికీ కాంగ్రెస్కు ఉన్నది వాస్తవం. కాకపోతే ఇక్కడ మహిళా అభ్యర్థి ఉండటంతో ఈ కా మహిళలు పెద్ద ఎత్తున బీజేపీకి మళ్ళీ అవకాశాలు లేవంటావా?
లేదండి, లేదు. ఎందుకంటే మహిళలను ఏ విధంగా చూస్తారు కూడా మన తెలంగాణ ప్రజలు కానీ, మన పాలమూరు బిడ్డలు కానీ, కుటుంబాన్ని కుటుంబ నేప నేను చెప్తాను, కుటుంబ నేపథ్యాన్ని చూస్తారు.
కాకపోతే ఎక్కడున్న మహిళల్లో అసంతృప్తి కూడా ఉంది ఇప్పుడు.
అర్ణమ్మ అర్ణమ్మ ఆమె వ్యక్తిత్వాన్ని మేము ఇక్కడ కించపరదలుచుకోలేదు, కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని తీసుకుంటే వాళ్ళ ఆయన తెగిపోతున్నావు, ఆ వ్యాపారం చేసే వ్యక్తి, ఆ నేపథ్యం కలిగిన వ్యక్తి, ఇంకో రాయలసీమ సంస్కృతి ఉన్న కుటుంబాలు అవి. అటువంటి వాళ్ళని ప్రజలు హర్షించారు కదా. ఈరోజు మహిళ అయినంతవరకు మహిళా రంగంలో ఎవరిని తీసుకుంటున్నాము? ఒక మంచి నాయకత్వాన్ని ఉన్న వ్యక్తిని తీసుకుంటున్నాం. కానీ మీకున్న కుటుంబ నేపథ్యం, మీ కుటుంబ నేపథ్యం మీకు మైనస్ అవుతుంది కదా. మేము అర్ణమ్మకు మా మహిళలు సపోర్ట్ చేస్తారని నేను ఎక్కడ భావించలేదండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజలు చాలా చైతన్యవంతులు. బీజేపీలో ఏదో సోషల్ మీడియాలో పెట్టుకొని రాముని కట్టినాము, లేకుంటే ఈరోజు దేశమంతా నాశనం అయిపోతుంది, ఈరోజు రాకపోతే ఏమో జరుగుతుంది, ఇవన్నీ అభూత కల్పనలు. ఏం జరిగిందండి? యాభై ఏళ్ళు మేము పరిపాలించినాం. కేంద్రంలో స్వాతంత్రం తెచ్చినప్పటి నుంచి యాభై ఏళ్ళు పరిపాలన, ఎక్కడ అన్యాయం జరిగింది? ఏ ఏ వర్గానికి అన్యాయం జరిగింది? ఏ ఊరన్నా ప్రజలు ఊరిచ్చిపోయినరా?
క్రిస్టియన్లు, మైనార్టీలు, ప్రజలు ఎవరు బతకలేదా? తప్పుడు ప్రచారం చేస్తున్నారండి.
కాంగ్రెస్ కాంగ్రెస్ నేతలు ఒక మహిళని పట్టుకొని దూషిస్తూ ఉన్నారు. ఒక మహిళ మీద కాంగ్రెస్ నేతలు దండయాత్ర చేస్తున్నారని కూడా ఆరోపిస్తుంది.
ఆమె కేవలం ఒక మహిళ అన్న ఉద్దేశంతో ఉన్నారు, కానీ ఆమె మాటలు, ఆమె మాట తీరు, రెచ్చగొట్టే విధానానికి ఎవరైనా స్పందిస్తారు. ఆమె కూడా ఉందాతనంతో ఒక మహిళగా ఆమె ఉంటే ఆమెకి ఇచ్చే గౌరవం కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఆమె రెచ్చగొట్టే విధానంలో రేవంత్ గారి నుంచి మన రాహుల్ గాంధీ వరకు విమర్శిస్తే ఎవరు ఊరుకుంటారండి? మాకు లేదండి మా నాయకత్వాన్ని తిడితే మేము మూకెలా ఉంటాం? మేము కూడా విమర్శిస్తాం కదా. ఆమె ఆమె మర్యాద ఇచ్చేదాన్ని బట్టి మాకు ఉంటుంది. దీంట్లో మేమే కాంప్రమైజ్ కాము.
అయితే చివరిగా ఒకటి చెప్పండి, ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గంలో ఎంత మేర మెజార్టీ తెచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు?
గత మొన్న జరిగిన నాలుగు నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్ సరళిని పరిశీలిస్తే మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గానికి వచ్చేసరికి టీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరూ భావించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆల వెంకటేశ్వర రెడ్డి గెలుస్తారు అనుకున్నారు. మరి ప్రజలు ఏం చేశారండి? స్పష్టమైన తీర్పు ఇచ్చిండ్రు. లేదు, వెంకటేశ్వర రెడ్డి చాలా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నా మంచోడన్న ముసుగులో చాలా మోసకారి అని ప్రజలు గ్రహించిండ్రు కదా. మంచోడన్న ముసుగుల్నే మోసకారిని గ్రహించిండ్రు. ఎక్కడ కూడా ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. మీరు మనం నిలబడి ఇప్పుడు మాట్లాడుతున్న ఈ ఫ్లైఓవర్ ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ముప్పై కోట్ల ఫ్లైఓవర్ తీసుకొచ్చిన ఫ్లైఓవరు ఎనిమిది సంవత్సరాల నిర్మాణం జరిగింది. ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. దుమ్ముకు, డస్టుకు అసలు అనేక రోగాలు వచ్చిపోయినాయి. ఎన్నో ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడ్డారు.
ఒక ఐదేళ్ల పాటు చాలా ఇబ్బందులు.
మళ్ళీ ఆ ఇబ్బందులని ప్రజలు గుర్తులేవా అండి? ఏం తీసుకొచ్చారు చెప్పండి? ఇక్కడ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చారా? ఫైర్ స్టేషన్ తీసుకొచ్చారా? కోర్టు తీసుకొచ్చారా? ఎక్సైజ్ ఆఫీస్ తీసుకొచ్చారా? ఏం చేశారు మీరు? అసలు మా మా దేవరకద్ర కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్కు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొదటి ఎమ్మెల్యేగా మీరున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మీది ఉంది. మా నియోజకవర్గం చేసిన ఒక్కటి చెప్పండి చూద్దాం. మీరు ఏం చేస్తారని ఓట్లాడుతున్నారు ఈరోజు? ఏం చేసినామని ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు? అన్ని మోసాలే కదా, అన్ని మాయమాటలే కదా, గారడితోటే కదా మీద వచ్చింది. జనాలు నమ్మిండ్రు.
కానీ కర్వేన డ్యాము ఎక్కడ లేని విధంగా ఈ ఈ దేవరకద్ర నియోజకవర్గానికి కూడా ఉపయోగపడే కర్వేన డ్యాము కూడా నేను తెచ్చానని అంటాడు.
తప్పండి. కరువు కరువు ఒక తప్పండి.
ఫస్ట్ ఇక్కడ
కరువెన కరువెన డాము కేవలము రిజర్వాయర్ మాత్రమే. దాని నుంచి దేవరకద్ర నియోజకవర్గానికి ఎక్కడ కూడా రావు. కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పటికీ ఎక్కడ కూడా మాకు బలంగా ఉపయోగపడదు. ఇది చాలా తప్పు. దాని నుంచి కాలువలు తీయాల్సిందే, కోయిల్ సాగర్కు లిఫ్ట్ చేసుకోవాల్సిందే, హన్వాడ రిజర్వాయర్ నింపాల్సిందే. అప్పుడే మా కోయిల్ సాగర్ టీఎంసీలు పది శాతం పెంచి మరి కోయిల్ సాగర్ రిజర్వాయర్ని కూడా ఎత్తు పెంచితేనే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది తప్ప కరువేన నుంచి మాకు ఎలాంటి ఉపయోగం లేదు. ముందున్న చేవెళ్ళ కానీ లేకుంటే ఈరోజు హన్వాడ దగ్గర ఉన్న ప్రాజెక్టు తప్ప మాకేమి ఉపయోగం లేదండి. అది ఇది కరువేన నుంచి ఆయన సాధించింది ఏం లేదే. ఆయన ఎందుకు మరి పద్దెనిమిది సంవత్సరాల్లో పూర్తి చేస్తాను? ఇదే కేసీఆర్ ఎన్నికలైన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల్లో పూర్తి చేస్తాడు, పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తానంటే మరి పదేళ్ళు ఎందుకు పెట్టి పెట్టలేకపోయినరు? పద్నాలుగు మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆ రోజు ఎందుకు పోరాటం చేయలేదు? మరి ఈ రోజు ఉన్న కాళేశ్వరం పూర్తి చేసుకున్నారు, ఈరోజు శ్రీరామ్ అన్ని పూర్తి చేసుకున్నారు. మాకెందుకు వచ్చే వరకు ఎందుకు పూర్తి కాలేదు? అడపదడప తీసుకొచ్చి ఓపెన్ చేసిపోయింది కదా ఎన్నికల ముందు, ఎందుకు నీళ్ళు రాలేదు మాకు మొన్న?
కరువు అంతా మీ వర్షాకాలం అంతా మీరు కరువు తీసుకొచ్చి మమ్మల్ని కరువు అంటున్నారేంటి? ఇప్పుడు ఎండాకాలంలో ఎండలు కొట్టవా? కరువు వచ్చిందని మమ్మల్ని అంటున్నారు. ఎండాకాలం వర్షాలు కురుస్తాయి ఎక్కడన్నా?
కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మెయింటైన్ చేసే సవలతు లేదు, వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారనే ఒక విమర్శ కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉంది.
దమ్మున్న నాయకుడు ఉన్నాడు, ప్రజలు మెచ్చిన నాయకుడు ఉన్నాడు, సబ్జెక్టు తెలిసిన నాయకుడు ఉన్నాడు. జిల్లా పరిషత్ మెంబర్ నుంచి జెడ్పీటీసీ నుంచి ఈరోజు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా అనేక పదవులు అనుభవించి ఈరోజు రాష్ట్ర స్థితిగతులు ఎల్లలు తెలిసిన నాయకుడు మాలో ఉన్నాడు. ఇది చాలా తప్పు, మీరే చూస్తారు. రాబోయే కాలం కూడా మాదే, రాబోయే పదేళ్ళు కూడా మేమే పరిపాలించబోతున్నాం. రేపు మా వంశీచంద్రుని కూడా గెలిపించుకోలే గెలిపిస్తున్నాం. మీరు అన్నీ చూస్తారు, ప్రజలు మా వైపే ఉన్నారు, మాకు ఆ నమ్మకం ఉంది. Thank you.
మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో వంశీ చల్లా వంశీచంద్రెడ్డిని కూడా భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటాం. ఆల వెంకటేశ్వర రెడ్డి మంచి అనే ముసుగులో కూడా అన్ని మోసం చేశాడు. కానీ ఇది ఎదుర్కొని రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ మెజార్టీ చూపెట్టుకుంటామంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీన్సో, ఎం సిక్స్ మహబూబ్నగర్.